Hello hello lucky dip lucky డిప్పులో prize వచ్చిన వారికి చీరల మనము స్పాన్సర్ చేయడం జరుగుతుంది, చీరలు ఇవ్వడం జరుగుతుంది బహుమతిగా. ఈ చీరలను మనకు స్పాన్సర్ చేసినటువంటి వారు మా మిత్రుడు ఎడవల్లి బాలు. ఈయన Fortune Butterfly City marketing director, చిలకలూరుపేటలో venture ఉంది, అక్కడ మార్కెటింగ్ విభాగంలో డైరెక్టర్ గా ఉన్నారు ఎడవల్లి బాల వెంకటేశ్వర్లు గారు. వారు మనకు ఈ యొక్క చీరలు మనకు మహిళలు ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క చీరలు తీసుకురావడం జరిగింది. ఆయన మంచి కాస్ట్లు ఇచ్చి రండి రామయ్య గారు, రెండు చీటీలు
చీటీలు ఉన్న వాళ్ళు చేయొద్దండి ఒకసారి.
మీరు రండి సార్, రామయ్య గారు రండి.
ఎవరు వచ్చింది? మా చీటీలు ఇచ్చేసేయాలి ఇక్కడ అందరూ.
ఇది నేను చెప్తుంటా. మన ముఖ్య అతిథి అయినటువంటి దప్పిలి భాస్కర్ రెడ్డి గారిని ఒక చీటీ చేయవలసిందిగా కోరుచున్నాం. ఆ నెంబర్ పిలిచిన వాళ్ళు రావాలమ్మా పైకి, ఆ నెంబర్ పిలిచిన వాళ్ళు రావాలి. ఏం పేరు? నూట అరవై ఆరు. ఓకే చదువుతా పేరు చదువు. నూట అరవై ఆరు. నువ్వు వదిలే, అయిపోయింది కదా, నీ దగ్గరే పెట్టుకో. ఇందాక ఏమన్నప్పుడు ఇవ్వాలి.
తర్వాత పది ఉన్నాయి కదా కన్సోలేషన్ ప్రైజెస్ పది ఉన్నాయి.
లేదా ఐదు లేదు. ఏ ఏం పేరమ్మా? వెంకటలక్ష్మి.
సరే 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 సరే
సరే అలాగే
ఓకే ఓకే సరే ప్లేసు మార్చారంటలే.
ఒక్క నిమిషం. ఓకే ఓకే ఓకే
ఓకే క్యారియన్ క్యారియన్.
అన్నీ తీసి పెట్టుకో ఒకసారి. మీరు పైకి రండి సార్, పైకి రండి. ఈ యొక్క ప్రైజులను స్పాన్సర్ చేసినటువంటి వారు ఎడవల్లి
వాళ్ళని సెలెక్ట్ చేయవలసిందిగా డాక్టర్ నాగేష్ గారిని కోరుచున్నాము.
డాక్టర్
గారు ఇక్కడికి రావాలి కొంచెం.
ఆడుండాలి.
నూట ఇరవై మూడు.
లేదు
లేదు లేదు లేదు, అన్ని వాళ్ళకి ఇచ్చిన చీటీలన్నీ వేసినట్టున్నారు.
హలో నూట యాభై ఆరు నూట యాభై ఆరు.
నూట యాభై. జై శ్రీరామ్. ఏంటంతా మొహమాట పడుతున్నారు? దేవుడి నామం పలికితే పుణ్యం వస్తుంది.
ఆ భోజనాలన్నీ
ఏందంటే
One six three.
No congratulations Nagamani గారు.
రావాలమ్మా, తొందర రావాలి.
కష్టానికి
మరొక రాజారెడ్డి, డాక్టర్ రాజారెడ్డి గారు, రాజారెడ్డి జనరల్ హాస్పిటల్ అధినేత డాక్టర్ చేరెడ్డి రాజారెడ్డి గారిని.
డాక్టర్ రాజారెడ్డి గారితో వస్తున్నారు వస్తున్నారు.
మామూలుగా అక్కడ పట్టుకుంటే పట్టు చీర, ఇక్కడ పట్టుకోకపోయినా పట్టు చీర వచ్చింది.
It's golden colour.
తొంభై ఏడు.
ఆమె రాలేదు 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 ఆమె కష్టమే కొంచెం. ఇంకొకరు ఎవరైనా ఇవ్వచ్చు. Right, okay okay. దేవాలయాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న సంక్రాంతి కావాల్సిందిగా మన మాజీ సర్పంచ్ కపిలి విజయభాస్కర్ రెడ్డి గారిని కోరుతున్నాం.
గిద్దలూరు దేవాలయ కమిటీ సమన్వయకర్త నిజంగా ఈ యొక్క మంచి కార్యక్రమం. మన ప్రాంతం పెద్ద పెద్దగా జరుగుతుంది, కానీ మన ప్రాంతంలో కూడా గత ఐదారు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, సంక్రమిస్తాం ఈరోజు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. భారతదేశం యొక్క ఔన్నత్యము ఈరోజు ప్రపంచానికి మన ప్రధానమంత్రి గారు అయితేనేమి మనం ఒక జీవన విధానము అన్న అన్న నానుడిని మనం నిజం చేస్తుంది ఈరోజు.
నీటు తీయండి, ఫోటో తీయండి.
అదే యోగా తీసుకున్నప్పటికీ అనేక కార్యక్రమాల వల్ల మనకు మేలు జరుగుతుంది, అందరం కూడా సుభిక్షంగా ఉంటాం. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా హిందూ ధర్మాన్ని గురించి ఆలోచన చేస్తూ అందరూ కూడా హిందూ మతం ఎక్కువ మెరుగుపరుచుకోవాల్సిన అవకాశం మనకు ఉంది. కాబట్టి ఈ మీరు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.
హలో. అలానే మరొక ముఖ్య అతిథి భాస్కర్ రెడ్డి సార్ గురించి అందరికీ పరిచయం చేసే వ్యక్తి చాలా అరుదన్నమాట. ఆయన ఎంతో సేవ చేస్తున్నాడు, కానీ ఉండి పెద్ద పెద్ద హాస్పిటళ్ళు నిర్వహిస్తూ.